పండగ ఐనా పుట్టినరోజైనా ఇంట్లో స్వీట్ అంటే payasam ఖచ్చితంగా ఉండాల్సిందే. Payasam ఆరిపోయాక కూడా గట్టిగా అవ్వకుండా ఉండాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. మందపాటి గిన్నె తీసుకొని రెండు కప్పుల పాలు యాడ్ చేసుకోవాలి. వన్ is to two రేషియోలో మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ రైస్కి టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పాలు పొంగొచ్చేదాకా హీట్ చేసుకోవాలి. పాలు పొంగొచ్చేలోపు వేరే ఒక గిన్నెలో ఒక కప్ రైస్, రెండు స్పూన్ల పచ్చెనపప్పు, రెండు స్పూన్ల సగ్గుబియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం ఉంటే బియ్యం, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవచ్చు. చూడండి, పాలు పొంగటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం, పచ్చెనపప్పు, సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను payasam వాటర్ యాడ్ చేసుకోకుండా ప్యూర్ మిల్క్తోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. Payasam కుకింగ్ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. Payasam Dessert లాగా ఏ టైంలో అయినా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. రైస్, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం, పాలు, బెల్లం ఇంట్లో ఉంటే చాలు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తేలిగ్గా చేసుకోవచ్చు ఈ payasam. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రైస్ని కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం పాయసానికి సరిపడా బెల్లాన్ని తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. వన్ కప్ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే మీ టేస్ట్ తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, రైస్ కంప్లీట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం తరిగి పక్కన పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం పాయసంలో కంప్లీట్గా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి రైస్ అండ్ మిల్క్ తీసుకొని payasam ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. యాలుక్కాయల పొడి పావు స్పూన్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ నెయ్యిలో ఫ్రై చేసుకున్న క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే కిస్మిస్, బాదం పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఎంత యాడ్ చేసుకుంటే payasam అంత టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. Payasam రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
మీ దగ్గర అవైలబుల్గా ఉంటే payasam కంప్లీట్గా కుక్ అయ్యాక కొంచెం సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూశారు కదా, payasam చల్లగా అయ్యాక కూడా గట్టిగా అవ్వలేదు.
మరి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more simple and easy recipes. Thank you for watching.